సో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సో రేపు అంటే సెప్టెంబర్ ఏడున సెలవు అయితే ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎందుకంటే ఒక పక్కన భారీ వర్షాలు, వరదలతో సో నగరాలన్నీ కూడా, పట్టణాలన్నీ కూడా అతలాకుతలం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా సో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు అయితే, పండగ సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సెప్టెంబర్ ఏడవ తారీఖున సో పండగ సెలవు అయితే శాంక్షన్ చేస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడంతో అందరికీ కూడా సెలవులు అయితే వచ్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా వినాయక చవితి అనేది ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే పండగ అనమాట. ఈ పండగకు సంబంధించి ఎందుకంటే ఒక పక్కన భారీ వర్షాలతో వరదలు అయితే వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో చాలా డిపార్ట్మెంట్లకు అయితే సెలవులు అయితే ఉండవని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి సెలవు అయితే రావడం జరిగింది మనకి. సో రేపు ఏడో తారీఖున. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను మీకు.